తులారాశి వారికి దసరా మనకిప్పుడు అక్టోబర్ రెండో తారీఖు వస్తుంది కదండి. ఈరోజు మీరు ఏమి చెయ్యకపోయినా కూడా పర్లేదు, ఈ చిన్న మాట వింటే చాలు వెయ్యి కోట్ల అదృష్టం అనేది పడుతుందన్నమాట. పైగా ఇది వదిలితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఏంటక్క మమ్మల్ని బెదిరిస్తున్నారా ఏంటి అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే తులారాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసమే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. తులారాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక అది అమ్మ యొక్క అనుగ్రహంగా భావించండి. అలా అమ్మ యొక్క అనుగ్రహంగా భావించి ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది, పూర్తి వివరాలు అనేవి మీకు తెలుస్తాయన్నమాట. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి. ఇప్పుడు ప్రస్తుతం వీరికి జరుగుతున్నది ఏంటి అంటే కనుక కొంచెం మానసికంగా అశాంతి, అంతేకాకుండా చేసే పనుల పట్ల కాస్త శ్రద్ధ అనేది తగ్గటం, ముఖ్యంగా కొంచెం ముఖ్య అంటే ఇంటి వాతావరణంలో కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉండటం, కొంచెం ప్రయాణాలు అనేవి ఎక్కువగా పడుతూ ఉండటం, కొంచెం బంధువులతో కలయిక వల్ల కొంచెం అంటే ఒకరినొకరు అర్థం చేసుకునే తత్వంలో విభేదాలు రావడం వల్ల, అంటే మిస్అండర్స్టాండింగ్స్ అంటాం కదా, అటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కొంచెం మానసికమైన బాధ, ఇటువంటి సమస్యలతో పాటుగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అంతేకాకుండా పైకి ఏదన్నా చెప్తే ఎవరు ఎలా ఫీల్ అవుతారో అని చెప్పి చెప్పాలి అనుకున్నవి కూడా మనసులోనే అదిమి పెట్టుకోవడం, ఇటువంటి సమస్యలతోటి సఫర్ అవుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఏ విధమైన ఆ జీవితాన్ని అనుభవిస్తున్నారు ఇప్పుడు, అసలు ఎటువంటివి మీ జీవితంలో సరి చేసుకోవాలి, ఎటువంటి దారిలో మీరు అడుగు పెట్టాలి అనేది కూడా పూర్తిగా చెప్తాను. తుల అంటే తులం అంటే మనకి ఒక పక్క వెయిట్ ఉన్నప్పుడు మరొక పక్క తక్కువ వెయిట్ ఉన్నప్పుడు అది పైకి లెగుస్తుంది, వెయిట్ ఉన్న వైపేమో కిందకి దిగుతుంది. రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసే మనస్తత్వం కలిగిన వారు తులారాశి వారు. అంటే ఇటు కష్టాన్ని సుఖాన్ని, ఇటు లాభాన్ని నష్టాన్ని, ఇటు సంతోషాన్ని ఇటు బాధలని అన్నింటినీ కూడా ఒక త్రాచు అంటే ఈ యొక్క తులంలాగా రెండింటినీ కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తారు. అంటే ఇటు కుటుంబాన్ని చూసుకుంటారు, ఇటు వ్యాపారాలని చూసుకుంటారు. తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ముఖ్యంగా వీరు కుటుంబానికి ఎక్కువ వాల్యూని ఇస్తారనమాట. ముఖ్యంగా వీరు చేసుకునే పని, వీరికి వస్తున్న ఆదాయ వనరుల మీద కూడా కాస్త ధ్యాస తగ్గించుకున్నప్పటికీ కూడాను ముఖ్యంగా ఫ్యామిలీ అంటే ఎక్కువ శ్రద్ధ చూపడం, ఫ్యామిలీ కోసం టైంని స్పెండ్ చేయడం, ఫ్యామిలీతో ఎక్కువ సమయం గడపాలి అనుకోవడం, ఫ్యామిలీ కోసమే ఎక్కువగా కష్టపడడం, తీసుకొచ్చిన ప్రతి రూపాయిని కూడా ఫ్యామిలీ కోసమే ఖర్చు పెట్టడం, వారి సంతోషాన్ని వారి ఆనందాన్ని చూసి వీరు మురిసిపోవడం, ఇటువంటివి చేస్తూ ఉంటారు. వీరు కన్న బిడ్డల కోసమైతే ప్రాణమైన ఇస్తారనమాట. ప్రాణానికి ఒక ఎత్తుగా వారిని పెంచుకుంటారు. పిల్లలంటే పంచ ప్రాణాలు వీరికి. మంచికి చెడుకు తేడాను నేర్పించుకుంటూ బయట ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా క్లియర్గా పిల్లలకి అర్థమయ్యే రీతిలో చెప్పే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు తులారాశి వారు. తులారాశి వారిని ఏ బిడ్డలైతే తల్లిదండ్రులుగా పొందారో ఆ బిడ్డలు చాలా అదృష్టవంతులు. తులారాశి వారిని ఎవరైతే లైఫ్ పార్ట్నర్గా పొందారో ఆ లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. వీరు ఒకరి కింద లొంగి బ్రతకడం, ఒకరి కింద చెయ్యి చాపడం, ఒకరి కింద మాట, ఒకరి చేత మాట అనిపించుకోవడం, ఒకరి యొక్క చూపు తక్కువ చూపుగా వీరి మీద పడటం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. నలుగురిలో పై చేయిగా ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని మేము తెచ్చుకోవాలి, ఒక ప్రత్యేకమైన విలువని మేము తెచ్చుకోవాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని మేము ఏర్పరచుకోవాలి. దానికోసం మేము ఎంత కష్టమైనా పడతాము, ఏ పనైనా కూడా చేస్తాము, కష్టపడి అనుకున్న సా లక్ష్యాన్ని సాధించి తీరతాము అని చెప్పి అనుకునే గొప్ప మనస్తత్వం కలిగిన వారు తులారాశి వారు. కాబట్టి ఇటు తులారాశి వారిని మనం కనుక చూసుకున్నట్లయితే ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలని చూసుకున్నా కానీ, ఇటు ముఖ్యంగా మనం ఫస్ట్ అమ్మాయిల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారు ఒకవేళ పెళ్ళైన వారైతే కనుక ఇటు ఫ్యామిలీని చూసుకుంటూ వారి యొక్క ఇన్కమ్ సోర్స్ కోసం ఏదన్నా ట్యూషన్స్ చెప్పుకోవడం కానీ, లేదంటే స్కూల్లో టీచర్గా వెళ్ళడం కానీ, లేదంటే బాగా చదువుకున్న అమ్మాయిలు అయితే కనుక జాబులు చేసుకుంటూ ఉండ ఉంటూ వారికి కావలసిన డబ్బుల్ని వారే సంపాదించుకుంటూ ఉంటారు. ఒకవేళ వారి పుట్టింటికి కనుక వీరి యొక్క హెల్ప్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా వెనకాడకుండా పుట్టింటికి ఒక అమ్మాయి అయినా కూడా మేం తోడుగా ఉన్నాము అనే భరోసాని ఇచ్చి తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇస్తారు అని చెప్పి చెప్పొచ్చు. ఇటు అబ్బాయిలను చూసుకున్నట్లయితే కనుక ఇటు జాబ్ చేసే వాళ్ళని చూసుకున్నా, లేదంటే ఏదైనా బిజినెస్లు చేసుకునే వారిని చూసుకున్నా వీరికి కొంచెం ఆరాటం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. తులారాశి వారికి నేను చెయ్యాలి అనే ఒక తపన, ఒక పట్టుదల, ఒక ఏకాగ్రత అనేది ఉంటుంది. అంటే ఒక కసి అంటారు కదా, ఆ కసి అనేది తులారాశి వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా కూడా నాలుగు పడవల మీదైనా కానీ కాళ్ళు పెట్టి, ఉండటానికి రెండు చేతులున్నా కానీ నాలుగు చేతులతోటి సంపాదించాలి మేము అనే అంతటి ఆశ ఉంటుంది. మనిషికి ఎప్పుడైనా కూడా అంత ఆశ ఉన్న వ్యక్తి ఎప్పుడూ కూడా పతనం అయిపోడండి. ఆశ అంటేనే లక్ష్మి. ఆ యొక్క ఆశ లక్ష్మీదేవి రూపంలో మన ఇంట అడుగు పెట్టి మనల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. కానీ అతి ఆశ ఉండటం అంటే ఖచ్చితంగా అది తప్పు అవుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ అతి ఆశ అనే మాట నేను ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే కనుక, తులారాశి వారు ఈ యొక్క సంపాదన అనే వేటలో పడి వీరిని వీరే మర్చిపోతున్నారు. అసలు మేమేంటి, మా లైఫ్ స్టైల్ ఏంటి, మేము ఏం తింటున్నాము, ఎక్కడ తింటున్నాము, ఏ ఎలా పడుకుంటున్నాము, ఏ టైంకి పడుకుంటున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, ఇదంతా కూడా పూర్తిగా మర్చిపోతున్నారు. మీరు బయట ఫుడ్ అనేది, ముఖ్యంగా మగవారి గురించి మాట్లాడుకుంటే బయట ఫుడ్ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా తింటున్నారు. ఇంటికి వెళ్ళి టైంకి అయితే అస్సలు తినడం లేదు. ఏంటి అంటే మాకు కుదరట్లేదు, మాకు వర్క్ ఎక్కువగా ఉంటుంది, మాకు వర్క్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ఒక మాట మీకు మీరే సర్ది చెప్పేసుకుంటూ ఉంటున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడున్న బయట వాతావరణమైన పరిస్థితులు, ఇటు ఫుడ్ చూసుకుంటే మనం ఇంట్లో చేసుకున్నంత నీట్గా ఉండదు, మన ఇంట్లో మనం వాడినంత ఆయిల్స్ అంత ప్యూర్గా బయట ఆయిల్స్ ఉండవు. దీనివల్ల హెల్త్ ఖరాబ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, పైగా యాంగ్జైటీ అనేది వచ్చేసేయడం, అంటే ఆతృత, కంగారు, ఒక రకమైన టెన్షన్, ఒక రకమైన మానసికమైన ఒత్తిడి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ మానసికమైన ఒత్తిడి కేవలం మనసుకి సంబంధించింది అయినప్పటికీ కూడాను మన మనసు మన శరీరంలోనే ఉంటుంది కాబట్టి బాడీలో ఉండే ప్రతి అవయవం మీద కూడా ఇది ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. దీనివల్ల మీ యొక్క హెల్త్ అనేది చిన్నగా ఖరాబ్ అవుతూ వస్తుంది. ముఖ్యంగా ఇప్పటికైనా కూడా గ్రహించండి, ధనం మనకి ముఖ్యం, మన అవసరాలను తీరుస్తుంది, మన ఖర్చులని మనకి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ మన ఆరోగ్యం కంటే ధనం ముఖ్యం కాదు. ఆరోగ్యం బాగుంటే ఎంతైనా సంపాదించుకోవచ్చు. ముందు మిమ్మల్ని మీరు శ్రద్ధగా చూసుకోవడం నేర్చుకోండి, తరువాత మీ ఆరోగ్యం మీద శ్రద్ధను పెట్టండి, తర్వాత డబ్బు మీద శ్రద్ధను పెట్టండి. ఈ ఒక్క విషయం సరిచేసుకుంటే నాలుగు చేతులతో కాదు ఎనిమిది చేతులతో సంపాదించుకునే కెపాసిటీ అనేది మీకు వస్తుంది. ఈ విషయాన్ని అయితే మీరు అండర్లైన్ చేసుకోండి. అవునా కాదా? ఈ మాటకు మీరు అంగీకరించినట్లయితే ఎస్ అక్క హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పి కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది సత్యం. ఇక తులారాశి వారు ముఖ్యంగా ఎవరైనా కానీ ఏదన్నా ఒక మాట అంటే ఆ మాట గురించి ఓవర్గా ఆలోచిస్తారు. ముఖ్యంగా అమ్మాయిలను చెప్పుకున్నట్లయితే తులారాశి అమ్మాయిల గురించి ఓవర్ థింకింగ్, నాలుగు గోడల మధ్యనే కూర్చుంటారు. వాళ్ళు నన్ను ఎందుకు అనాలి, నన్ను ఎందుకు అన్నారు, ఈ మాట ఎందుకు అన్నారు, నేను ఇంత మంచిగా ఉంటున్నాను కదా, అయినా కూడా నన్ను వెతుకుతున్నారు, నా మీద ప్రేమ చూపించట్లేదు, నేను వాళ్ళని అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాను కదా, వారికి అంత విలువనిస్తున్నాను, అంత గౌరవాన్ని ఇస్తున్నాను, నన్ను గబక్కనే అలా మాట ఎలా అనేస్తారు, నేనంటే అసలు వాళ్ళకి కనీసం ప్రేమ లేకపోయినా పర్లేదు, ఇంత చూస్తున్నానన్న జాలి కూడా నా మీద లేదే అని చెప్పి ఇట్లా ఓవర్గా ఆ ఒక్క మాటని పట్టుకొని దాని గురించి వాళ్ళకి వెయ్యి ప్రశ్నలు వారి మనసులో వేసుకొని మనసుని ఖరాబ్ చేసేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ మీరు అది అనుకోండి, ఎందుకంటే మనం మనుషులం, మనం మనల్ని ఎవరైనా ఒక మాట అంటూ ఉంటారు. ఈ యొక్క జీవితంలో ఎవరి చేత అనిపించుకోకుండా బతకాలి అంటే మన వల్ల కాదు అసలు. ఒకరు ఒక మాట అనకుండా ఉండాలి అంటే కూడా అది కూడా మనం కాదు. మనం ఎవరినైనా అనకుండా ఉంటున్నామా? మనం కూడా కోపం వస్తే ఒక మాట అంటాము. మనం దాన్ని తీసుకుంటేనే కదా ప్రాబ్లము. ఇప్పుడు మనకి ఎవరైనా వచ్చి ఒక స్వీట్ ఇచ్చారనుకోండి, ఆ స్వీట్ తీసుకుంటే మనం తింటే అది మనది అవుతుంది. అది తీసుకోకుండా వద్దు అని చెప్పి వారి దగ్గర వదిలేస్తే అది వారు తీసుకుని వెళ్ళిపోతారు. అదే మాట కూడా అంతే. జస్ట్ మీరు అలా అనుకోండి, అలా అనుకుంటే ఏ ప్రాబ్లం అనేది ఉండదనమాట. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవర్గా అయితే థింక్ చేయకండి. ఓవర్ థింకింగ్ వల్ల కూడా మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇక తులారాశి వారు ఈ మధ్య కాలంలో ఒక పనినైతే పెట్టుకున్నారనమాట. కొంచెం బరువైన పనే, కొంచెం ఆలోచించే పనే, గృహ నిర్మాణం అనేది పెట్టుకున్నారనమాట. చాలామంది కూడా ఈ యొక్క తులారాశి వారికి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఒక కళ అనమాట గృహం అనేది. మాకంటూ సొంత ఇల్లు ఉండాలి, మాకు నచ్చినట్లుగా దాన్ని మేము కట్టుకోవాలి, మాకు నచ్చినట్లుగా మేము అన్నీ కూడా అందులో అమర్చుకోవాలి అని చెప్పి ఒక కళ అనమాట. దానికోసం అని చెప్పి కొంతమంది మొదటి అడుగైతే వేశారు తులారాశి వారు. ఈ యొక్క గృహ నిర్మాణం అనేది వారికి చాలా బర్డెన్గా అయితే మారిపోబోతుందన్నమాట. అంటే డబ్బు పరంగా అన్నింటినీ కూడా వీరు సమకూర్చుకొని అన్ని రకాలుగా ఆలోచించుకొని ఆ యొక్క ఇదిలో దిగినప్పటికీ కూడాను కొంత డబ్బు అనేది ఇంకా అవసరం పడుతుంది. దానికోసం కొంత మీరు బయట నుంచి తెచ్చుకుంటారు అప్పుగా అయితే. సో ఇంకా మీరు అనుకున్నట్లుగా మీరు అనుకున్న ఈ ప్రొడక్ట్ అనేది బయటకు మీకు కనిపిస్తుంది. అంటే మీరు ఏదైతే ఎలా ఉండాలి అని చెప్పి ప్లాన్ అయితే చేసుకున్నారో ఆ ప్లాన్కి తగ్గట్లుగానే మీ ఇల్లు అయితే తయారవుతుంది. చివరిలో మీరు దాన్ని చూసుకొని చాలా అంటే చాలా సంతోషపడిపోతారనమాట. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా సాధిస్తారనమాట. ఇక తులారాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారండి. ఇటు మగవారిని చూసుకున్నా కానీ ఇటు ఆడవారిని చూసుకున్నా కానీ మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి, చక్కగా మంచి కురులతోటి, విశాలమైన నుదురుతోటి, మంచి నేత్రాలతోటి వీరి యొక్క మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. వీరి దగ్గర ఉన్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటి అంటే మనసులో ఏది ఉంచుకోరు. ఏదన్నా అనాలి అనిపిస్తే దాన్ని బయటకు చెప్పేస్తారు. మనసులో దాన్ని ఎక్కువసేపు వాళ్ళు దాన్ని క్యారీ చేయలేరు అనమాట. బయటకు అనేసేస్తారు. అవతల వాడు ఏదైనా అనుకొని దాన్ని బయటకు అనేస్తాడు. అది మీకున్న మంచి గుణం, దాన్ని మార్చుకోవద్దు. ఎందుకంటే అవతల వారు ఏదైనా మనల్ని అన్నా అనుకుంటారు, మనం అనకపోయినా కూడా అనుకుంటారు. కాబట్టి మనం వారి గురించి ఆలోచించి మనం ఆ మాటను అనకుండా చంపుకొని అయ్యో నేను అనలేదు ఆ టైంలో అని చెప్పి బాధపడే కంటే కూడా అనాలి అనుకున్న మాటను అనేసేస్తే అవతల వారు ఏదైనా అనుకొని మన బరువు మనం దించుకోవటం ముఖ్యం అన్నమాట. ఎప్పుడైనా కానీ ఎవరిని గురించి వారు ఎక్కువగా ఎవరైతే ఆలోచిస్తారో వారే నిజమైన తెలివైన వారు. అందులో తులారాశి వారు ఫస్ట్ ఉంటారు. తులారాశి వారు చాలా తెలివైన వారు. అంతేకాకుండా జాలి దయా గుణం కలిగిన వారు. ఆపదలో ఉన్న వారిని చూసి చలిస్తారు, వారికి చేతనైనంత సహాయం చేస్తూ ఉంటారు. కొంతమందికి విద్యను కూడా అందిస్తున్నారు తులారాశి వారు. ఆపదలో ఉన్న కుటుంబాలను కూడా ఆదరించేవారు ఉన్నారు తులారాశి వారిలో. కాబట్టి వీరి యొక్క వ్యక్తిత్వానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేనమాట. మీ యొక్క వ్యక్తిత్వం అనేది ఇంతే ఉంచుకోండి, భగవంతుని అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. ఇక అక్టోబర్ రెండవ తారీఖు మీరు తులారాశి వారు దసరా పండుగ వస్తుంది మనకి. అంటే అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు అనేవి పూర్తయి విజయదశమి రోజు మనం చాలా సంతోషంగా జరుపుకోవాల్సిన రోజు. ఈ రోజు ఒకవేళ అమ్మాయిలకైతే ఒకవేళ పీరియడ్స్ వస్తే కనుక ఏం చేయాలి, ఒకవేళ పీరియడ్స్ రాని వాళ్ళు ఏ విధంగా చేయాలి, ఏ చిన్న మాట వినాలి, అదంతా కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. మీరు ఏం చేయవసరం లేదండి, చిన్న మాట వింటే చాలు మీ యొక్క దశ తిరుగుతుంది. మీ యొక్క గ్రహ స్థితిగతులలో ఇప్పటి వరకు ఏదన్నా కానీ నెగిటివ్గా జరుగుతుంటే అంతా కూడా పాజిటివ్గా జరుగుతుంది. మీకున్న ఆ యొక్క విలువైన ఆ అదృష్టం ఏదైతే మీకు దక్కకుండా మిమ్మల్ని దూరం చేస్తూ ఉన్నాయో, ఏ గ్రహాలు మీకు అడ్డుపడుతూ ఉన్నాయో అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీ అదృష్టం అనేది మీ దగ్గరికి వచ్చి తీరుతుందన్నమాట. మీకున్న దరిద్ర దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతా మీ జీవితం అదృష్టకరంగా మారుతుందన్నమాట. ఇంతకీ ఏం చేయాలి అంటే కనుక ఈ యొక్క విజయదశమి అనేది మనకు విజయాలను తీసుకొచ్చి పెడుతుంది. విజయదశమి రోజు ఎవరైనా కానీ ఏదైతే సంకల్పించుకొని అమ్మ పాదాల దగ్గర పెడతారో అది ఖచ్చితంగా అమ్మ నెరవేరుస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద తల్లిని మించిన దైవం మరొకటి లేదు. ఏ అంటే మనల్ని కన్న తల్లి మనల్ని ఎంత చక్కగా అర్థం చేసుకుంటుందో, మనం చెప్పకుండానే మన కష్టాన్ని మన ఆకలిని మన తల్లి ఏ విధంగా తీరుస్తుందో ఆ దుర్గమ్మ తల్లి కూడా అదే విధంగా తీరుస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈరోజు మీ యొక్క సంకల్పాన్ని అమ్మ పాదాల దగ్గర పెట్టాలి. మరి ఏం చేయాలి అంటే కనుక ఈరోజు చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఆడవారైతే కనుక ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. వాకిళ్ళలో చక్కగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకోండి. ఇక గడపలకి పసుపు రాసుకోండి. వాకిళ్లకు మీరు చక్కగా వేపాకు తోరణాలు కట్టుకోండి. చక్కగా మీరు తలస్నానం చేయండి. మగవారు కూడా చక్కగా తలస్నానం చేయండి. ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత ఆడవారు అనుకోండి ఎరుపు రంగు చీర కట్టుకోండి. మగవారు నలుపు కాకుండా ఏ రంగు బట్టలైనా కూడా వేసుకోవచ్చు. ఇక అమ్మవారికి మంచిగా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. అమ్మవారికి పాలు బెల్లంతోటి కలిపిన నైవేద్యాన్ని సమర్పించండి. ఈ విధంగా అమ్మవారికి ఆ రోజు తీపిని సమర్పించాలి, గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఆ రోజు నాన్ వెజ్ అనేది వండకూడదు. అయితే అమ్మవారికి దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధన నూనెలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలుకను కానీ వేయండి. దీనివల్ల మన ఇంట్లో ఉండే చీడ పీడ నరఘోష నరదిష్టి చెడు కర్మలు అన్నీ కూడా తొలగిపోయి ఆ దీపపు వెలుగులో కాలిపోతాయన్నమాట. అంతేకాకుండా ఎవరైతే యాలుక దీపాన్ని పెడతారో ఆ ఇంట ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి యాలుక కానీ లవంగం కానీ వేసి ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. ఇక అమ్మకి కుంకుమ పూజ చేసుకోండి ఆ రోజు. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మళ్ళీ అది చూడని వారికి, ఆ వీడియో చూడని వారి కోసం ఒక చిన్న ముక్కలో తేల్చి పడేసి చెప్పేస్తాను. ఏంటి అంటే ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకును శుభ్రంగా కడిగి వేసుకోండి. తమలపాకును అమ్మవారి గుళ్ళో అంటే మీ యొక్క దేవుని మందిరంలో పెట్టుకోండి. ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. రూపాయి బిళ్ళని పాలతో కడగండి ఫస్ట్, తర్వాత నీళ్ళతోటి కడగండి. చక్కగా తుడవండి. గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తమలపాకు మీద పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసి ఆ రూపాయి బిళ్ళను అమ్మవారి స్వరూపంగా భావించి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని తమలపాకు మీద పెట్టండి. తర్వాత ఈ విధంగా పెట్టిన తర్వాత కాసిన పూలు పెట్టండి. పెట్టిన తర్వాత మీ యొక్క చిటికెన వేలు చూపుడు వేలు వదిలిపెట్టి మిగతా మూడు వేళ్లతోటి అమ్మకు శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకుంటూ అమ్మకి కుంకుమార్చన చేసుకోండి. ఎవరైతే కుంకుమార్చన చేసుకుంటారో ఈ యొక్క విజయదశమి రోజు వారికున్న ఆ యొక్క జాతక దోషాలు, ఇంకా వచ్చేసి ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఇంకా మీకున్న గ్రహ దోషాలు, మీకున్న చెడు పీడ కీడు నకారాత్మక శక్తులు, దృష్టి దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆ వ్యక్తి ఎవరైతే కుంకుమ పూజ చేసుకున్న వ్యక్తి ఏ సంకల్పం అయితే అనుకుని కుంకుమ పూజ చేస్తారో ఆ సంకల్పం అనేది హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతుంది. మీరు ఇంకా అంటే వేరే వేరే మంత్రాలు వచ్చి రాని మంత్రాలు చదవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ శ్రీ మాత్రే నమః అనే ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి చాలు, సరిపోతుంది. ఈ విధంగా చక్కగా మీరు కుంకుమార్చన చేసుకున్న తర్వాత అమ్మకు హారతినివ్వండి. హారతి వెలుగులో అమ్మని చక్కగా దర్శనమిచ్చుకోండి. అంటే ఆ హారతి వెలుగులో అమ్మని చూడండి, ఎంతో అందంగా కనిపిస్తుంది విజయదశమి రోజు అమ్మ. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మీరు చక్కగా ఆ యొక్క పూజలో ఒక పచ్చటి నిమ్మకాయను కూడా పెట్టండి. ఈ నిమ్మకాయను కూడా పూజ మొదటి నుంచి చివరి వరకు ఉంచండి. ఇక అక్టోబర్ మూడవ తారీఖు అంటే పండుగ వెళ్ళిన తెల్లారే మీరేం చేస్తారు అంటే కనుక ఆ యొక్క కుంకుమను ఒక భరిణిలో పెట్టుకొని చక్కగా ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఆడవారు నుదుటిన పాపిట్లో పెట్టుకోండి, మగవారు బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. ఇంకా వచ్చేసేసి పిల్లలకి కాలేజీకి వెళ్ళే పిల్లలైనా స్కూల్కి వెళ్ళే పిల్లలైనా చక్కగా మీరు నుదుటిన పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని చక్కగా మీరు మీ అనుకున్న సంకల్పం నెరవేరాలి అని చెప్పి కోరుకోండి. ఇక ఆ రూపాయి బిళ్ళను ఒక పసుపు క్లాత్ తీసుకొని ఆ పసుపు క్లాత్లో తమలపాకుతోటి కలిపి ఆ రూపాయి బిళ్ళను పెట్టేసి ముడుపులాగా కట్టండి పసుపు క్లాత్లో. తర్వాత పైన గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టి దాన్ని దేవుడి గుట్లోనే పెట్టేసేయండి. మీరు ఏసా ఈసారి ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు, విజయవాడ వెళ్ళినా లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదన్నా దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళినా, లక్ష్మీదేవి అమ్మవారి గుడికి వెళ్ళినా, లేదంటే శివాలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ రూపాయి బిళ్ళను ముడుపు కట్టారు కదా, దాన్ని మీరు హుండీలో వేసేయండి. ఈ విధంగా వేయడం వల్ల మీరు అనుకున్న సంకల్పం అనుకున్నట్లు జరిగి తీరుతుంది. మీకున్న అప్పుల సమస్యలు తీరతాయి, మీకున్న శత్రు సమస్యలు తీరతాయి, మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏదైతే అనుకుని సంకల్పించుకున్నారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఆ నిమ్మకాయని తీసుకొని మీరు డబ్బు బంగారం దాచే ప్రదేశంలో బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా మీరు అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి రోజు చేసుకోండి. ఇక మేము చేయకూడదు అనుకున్న వారు ఏం చేస్తారు అంటే చక్కగా మీరు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మీ నోటితో పలకకూడదు కాబట్టి, పీరియడ్ సమయంలో ఉంటారు కాబట్టి వారు జస్ట్ వినండి చాలు. నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని విన్నా కూడా మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మా చేతిలో డబ్బు నిలవటం లేదు, మాకు డబ్బులు అస్సలు ఉండటం లేదు, ఎంత సంపాదించినా ఎటు వెళ్ళిపోతున్నా అర్థం కావటం లేదు అని అనుకునే వారికి కూడా ఈ యొక్క చిన్న పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏమి చేయకపోయినా పర్లేదు, చిన్న పని మీరు ఇంట్లో చేసుకోండి చాలు, మీ జీవితంలో అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మీకు అమ్మవారి ఆశీస్సులు, పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.